ప్రతిదానికి ఆత్మహత్య. ఎవరో ఏదో అన్నారనో, తిట్టారనో, బాడీ షేమింగ్ చేశారనో, మోసం చేశారనో, అవమానించారనో చచ్చిపోతే నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన నీ తల్లిదండ్రులు ఏమవ్వాలి? నిన్ను సృష్టించిన దేవుడు ఎంత బాధపడతారో ఒక్కసారైనా ఆలోచన చేశారా? ఈ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు ఇవన్నీ శాశ్వతం కాదు. నిన్ను ఎవరైతే అవమానించి ఉన్నారో వారి ఎదురుగా నీవు బ్రతకాలి. నిన్ను ఎవరైతే మోసం చేసి ఉన్నారో వారి ఎదుట విజయం సాధించాలి. అది కదా జీవితం అంటే. మీ జీవితం ఎంత విలువైనదో ఎందుకు తెలుసుకోలేకపోతా ఉన్నారు? చావనేది పరిష్కారము కానే కాదు మిత్రమా. అనాలోచితంగా ఉండొద్దు. ఒక్కసారి ఆలోచన చేసి చూడండి.